అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం 19వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. ఆర్థికంగా కొంచెం మేము ఎదగాలని ఆలోచనతో ఊర్లో ఉన్న ఇల్లు అమ్మి ఇక్కడ రెస్టారెంట్ అండ్ బార్ ఓపెన్ చేశాం. మొదట కాస్త ఇబ్బంది పడిన తర్వాత నిదానంగా నిలదొక్కున్నాను. కాస్త జీవితం నిలదొక్కుంటుంది అన్న సమయంలో సడన్గా అమ్మకి పక్షవాతం వచ్చింది. అధిక ఆలోచన కారణంగా పక్షవాతం వచ్చిందని చెప్పారు. ఏమీ చేయలేక అమ్మని చూసుకుంటూ కాలం గడుపుతున్నానంటూ కళ్ళెమ్మట కన్నీళ్లు పెట్టుకున్నాడు రత్న. రత్న కన్నీళ్లు చూసి హంసవేణికి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీరే ఇలా అధైర్యపడితే మీ అమ్మగారు ఇంకా అధైర్యపడతారు. కష్టాన్ని ఓర్చుకొని ఓపికగా నిలబడిన వాడు ఎప్పటికైనా జీవితంలో నిలబడతాడు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి అంది హంసవేణి. అప్పటికి కానీ ఇహలోకంలోకి వచ్చిన రత్న, సారీ, మీరే ఇబ్బందుల్లో ఉన్నారంటే నా స్టోరీ అంతా చెప్పి మిమ్మల్ని ఇంకా బాధ పెడుతున్నానన్నాడు రత్న. అయ్యో అలా ఏమనుకోకండి, మనం బాధల్లో ఉన్నప్పుడు మనిషికి మనిషి తోడుంటే అదే మనకు సగం ధైర్యాన్ని ఇస్తుంది అంది హంసవేణి. ఆ మాట నిజమే. ఇన్ని రోజులు నా బాధని చెప్పుకునేందుకు కూడా ఎవరూ లేక నా బాధని నాలోనే ఉంచుకున్నాను. కానీ ఈరోజు ఎందుకో తెలియదు, మిమ్మల్ని చూడగానే నాకు ఒక ఆత్మీయతా భావం కలిగి నా మనసులో బాధంతా మీతో పంచుకున్నాను అన్నాడు రత్న. చిన్నగా నవ్వి ఊరుకుంది హంసవేణి. అంతలో అక్కడికి పని మనిషి వచ్చి టిఫిన్ పూర్తయింది బాబు, వస్తే వడ్డించేస్తానంది. ఆ వస్తున్నాం అన్నాడు రత్న. రత్న హంసవేణి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళారు. పని మనిషి టిఫిన్ వడ్డిస్తే మౌనంగా ఇద్దరు టిఫిన్ చేశారు. టిఫిన్ చేసేటప్పుడు ఇద్దరిలో ఏ ఒక్కరూ మాట్లాడుకోలేదు. టిఫిన్ పూర్తయిన తర్వాత ఇప్పుడు చెప్పండి, మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయమంటారు అని అడిగాడు రత్న. అనుకోని ఆ ప్రశ్నకు తడబడింది హంసవేణి. అంతలోనే సర్దుకుంటూ నన్ను బస్టాండ్ దగ్గర డ్రాప్ చేసేయండి అంది హంసవేణి. ఒక క్షణం హంసవేణి వైపు చూసిన రత్న, నిజం చెప్పండి, మీకు ఎక్కడికి వెళ్ళాలో సరైన ఆలోచన లేదు కదూ అన్నాడు రత్న బేలగా. అతని వైపు చూసింది హంసవేణి. ఆ చూపులోనే సమాధానాన్ని అర్థం చేసుకున్నాడు రత్న. మీరు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారో నాకు తెలియదు, కానీ ఒక్క విషయం చెప్తున్నాను వినండి. ఒక ఆడపిల్లగా, అది పెళ్ళైన ఆడవారిగా మీరు ఇలా ఒంటరిగా ఈ సిటీలో ప్రయాణం చేయడం అంత మంచిది కాదు. మిమ్మల్ని చూసిన తర్వాత మీరు ఇంట్లో గొడవపడి వచ్చారని మాత్రం నాకు అర్థమయ్యింది. ఎవరితో గొడవ పడ్డారు అన్నది తర్వాత, ముందు మీరు కాస్త నిదానంగా ఆలోచించి మీ వాళ్ళ దగ్గరకు మీరు వెళ్ళండి అని అన్నాడు రత్న. హంసవేణి మౌనంగా ఉండిపోయింది ఏమీ మాట్లాడకుండా. సరే, మీకు అభ్యంతరం లేకపోతే మీరు ఇక్కడే ఉండొచ్చు అని అన్నాడు రత్న. ఒక్కసారిగా అయోమయ పరిస్థితిలో పడింది హంసవేణి. మౌనం అర్ధంగీకారంగా భావించాడు రత్న. తెల్లవారుతూనే మత్తుగా కళ్ళు తెరిచిన లిఖితకు వసీకర్ లేచి ఫ్రెష్ అయి రెడీ అవుతూ ఉండడం చూసి టక్కున లేచింది లిఖిత. ఇంత ఉదయమే లేచారు, ఎక్కడికైనా వెళ్తున్నారా అని అడిగింది లిఖిత బేలగా. లిఖిత మాటలతో అద్దం ముందు నుంచొని రెడీ అవుతున్న వసీకర్ వెనక్కి తిరిగి హాయ్, నిద్ర లేచావా, గుడ్ మార్నింగ్ అన్నాడు. గుడ్ మార్నింగ్, మీరు ఎక్కడికైనా వెళ్తున్నారా అంటూ మంచం మీద నుండి లేచింది లిఖిత. హా, బోర్డ్ మీటింగ్ ఉంది, కలకత్తా వెళ్తున్నాను, 2 రోజుల్లో తిరిగి వస్తానన్నాడు వసీకర్. 2 రోజులా అంటూ గుండెల మీద చేతులు పెట్టుకుని నోరు బావురు కప్పలా తెరిచింది లిఖిత. ఆమెను అలా అద్దంలో చూస్తూ, ఓయ్ భయపడతావెందుకు? నిన్నేమైనా అడవిలో వదిలేస్తున్నానా ఏంటి? రెండంటే రెండే రోజులు. అక్కడ పని అయిపోతే వెంటనే వెంటనే ఒక రోజులోనే తిరిగి వచ్చేస్తానన్నాడు వసీకర్. లిఖిత ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. ఆమె మౌనాన్ని చూసి ఆమె దగ్గరకు వచ్చి ఆమె చుబుకాన్ని పైకెత్తి, అర్జెంటుగా వెళ్ళాలి లిఖిత, తప్పదు. మ్యాక్సిమం స్కిప్ చేయడానికే ట్రై చేశాను కానీ కుదరలేదు. రెండే రెండు రోజుల్లో మళ్ళీ నీ కళ్ళ ముందే ఉంటాను, సరేనా అని అన్నాడు వసీకర్. సరే అన్నట్టుగా తల నిలువుగా ఊపింది లిఖిత. లిఖిత సరే అన్నప్పటికీ ఆమె మొహంలో కనిపిస్తున్న బాధని గమనిస్తూ, అవును 2 రోజులు అలా ఊరు వెళ్తానంటే ఇంతలాగా బాధపడుతున్నావు అంటే నేను ఎక్కడికి వెళ్లకుండా నీ కొంగు పట్టుకునే తిరుగుతూ ఉండమంటావా అన్నాడు వసీకర్ లిఖితని మూడ్ మార్చాలని. లిఖిత ఆ మాటకు తలపైకెత్తి, లేదు నేను అలా అనలేదు, కానీ సడన్గా చెప్పేసరికి నాకే ఏదోలాగా ఉంది అసలు అని అంది లిఖిత. ఆ మాటకు పెద్దగా నవ్వేస్తూ, నిజానికి నిన్న రాత్రి చెబుదామనుకున్నాను కానీ కుదరలేదు, అలా పడుకుండిపోయాను, అందుకే ఇప్పుడు చెప్పవలసి వస్తుందన్నాడు వసీకర్. ఇదిగో నువ్వు ఇంతలాగా చెప్పినా కూడా నువ్వు ఇలా డల్గా ఉంటే నేను ఇంక వెళ్ళను. నేను వెళ్ళకపోతే కంపెనీకి చాలా లాస్ వస్తుంది. ఆ తర్వాత నీ ఇష్టం అంటూ ఆమెను వదిలి మంచం మీద కూర్చుంటూ కట్టుకున్న టైని లూజ్ చేసుకుంటున్నాడు వసీకర్. అది గమనించిన లిఖిత, అయ్యో మీరు అలా చేయొద్దు, మీరు వెళ్ళిరండి అని అంది లిఖిత. వద్దులే లిఖిత, నువ్వు ఇక్కడ ఇంతలా బాధపడుతున్నావు, నిన్ను బాధపెట్టి నేను ఏ పని చెయ్యలేను అని అన్నాడు వసీకర్. లేదు నేను బాధపడ్డం లేదు, మీరు వెళ్ళిరండి అని అంది లిఖిత. అయితే ఆ మాట నవ్వుతూ చెప్పాలి మరి అని అన్నాడు వసీకర్ గారాలు పోతూ. ఆమె చిన్నగా నవ్వుతూ సరే వెళ్ళిరండి అని అంది లిఖిత. అది ఇప్పుడు అలా అన్నావు బాగుంది అని అంటూ టై కట్టుకుంటూ మంచం మీద నుండి పైకి లేచి సడన్గా లిఖిత నడుంపై చేతిని వేసి దగ్గరగా లాక్కుంటూ, కలకత్తా నుంచి రాగానే మన ఫస్ట్ నైట్ ఓకేనా అని అంటూ అడిగాడు గుసగుసగా. ఆ మాట వింటూనే సిగ్గుగా తలదించుకుని చిన్నగా నవ్వింది లిఖిత. వసీకర్ కలకత్తా వెళ్ళిపోయాడు. లిఖితకు ఆ ఇంట్లో అసలేమీ తోచడం లేదు. కాసేపు పరంధామయ్యతో గడపడం, ఆ తర్వాత తన రూమ్లోకి రావడం, రూమ్ని అటు ఇటు సర్దడం, ఆ తర్వాత వెళ్ళి ఆకలి అనిపిస్తే కాస్త తినడం, మళ్ళీ రూమ్లోకి వచ్చి కూర్చోవడం, ఇదే తన దినచర్యగా మారింది. వసీకర్ రెండు పూటలా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. వసీకర్ మాట్లాడుతున్నంతసేపు ఆనందంగా సంతోషంగా గాల్లో తేలుతున్నట్టుగా ఉంటుంది లిఖితకి. వసీకర్ని ఫోన్ పెట్టగానే మళ్ళీ ఒంటరిగా అనిపిస్తుంది. ఇదే విషయాన్ని కనిపెట్టాడు వసీకర్. నీకక్కడ బోర్గా ఉందా అడిగాడు వసీకర్. అదేమీ లేదండి అని అంటూ విషయాన్ని దాచింది లిఖిత. లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీ మాటల్ని బట్టి నాకు అర్థమవుతోంది. ఆ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయో నాకు బాగా తెలుసు. పోనీ నేను వచ్చేయినా అన్నాడు వసీకర్. వద్దలా అస్సలు చేయకండి, ఎలాగో మీరు వెళ్ళారు కదా, పని పూర్తి చేసుకుని రండి అంది లిఖిత. మరి ఎలాగా, నువ్వు అలా డల్గా ఉంటే నాకు అస్సలు నచ్చదు, ఇక్కడేమీ తోచడం లేదు. పోనీ ఉదయం పూట మీ బ్యూటీ పార్లర్కి వెళ్ళి రావచ్చు కదా అని అన్నాడు వసీకర్.
ఆ మాటతో కాస్త ఆశ్చర్యపడుతూ, నేను బ్యూటీ పార్లర్కి వెళ్తే మీకేం అభ్యంతరం లేదా అడిగింది లిఖిత. అభ్యంతరం నాకెందుకన్నాడు వసీకర్. అంటే నేను అక్కడ వర్క్ చేస్తే మీకేం ఇబ్బంది ఉండదా అంటూ అడిగింది లిఖిత. మనం చేసే పని దైవంతో సమానం అన్నమాట నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను కాబట్టి మనం చేసే పనిని ఎప్పుడూ తక్కువగా అనుకోకూడదు. నీకు వచ్చిన పని అది, అది చేయటానికి వెనకాడడం ఎందుకు? నీకేమీ ఇబ్బంది లేకపోతే వెళ్ళి అక్కడ నీ వర్క్ నువ్వు కంటిన్యూ చేసుకో అని అన్నాడు వసీకర్ సంతోషంగా. అలాగే అని అంటూ తలూపింది లిఖిత. తారకు ఫోన్ చేసి తాను మళ్ళీ బ్యూటీ పార్లర్కి వస్తాను అన్న సంగతి చెప్పింది లిఖిత. లిఖిత, మరొకసారి ఆలోచించుకో. మీ కుటుంబ సభ్యులు సమాజంలో గౌరవ ప్రతిష్టలున్న వాళ్ళు. అలాంటి వాళ్ళ ఇంటి కోడలు ఇలా బ్యూటీ పార్లర్లో పనిచేస్తుందంటే వాళ్ళు తక్కువగా అనుకోవచ్చంది తార. నువ్వు అలాంటి అనుమానాలు ఏమీ పెట్టుకోకు. నాకు ఇంటిలో ఒక్కదాన్నే ఉంటే బోర్గా ఒంటరిగా అనిపిస్తుంది. అయినా మా వారు వెళ్ళమన్నప్పుడే ఇంకా నేను ఆలోచించాల్సింది ఏముంది అని అంది లిఖిత. ఒక క్షణం ఆలోచించిన తార, సరే అయితే ఈ రోజు నుంచి వస్తావా అని అడిగింది. హా, 10:00కల్లా అక్కడ ఉంటానంది లిఖిత. సరే అంటూ కాల్ కట్ చేసింది తార. గబగబా తన పనులన్నీ తాను చేసుకుని కిందకు దిగుతున్న లిఖితకు అచ్చాయమ్మ, ఏమే కనకం, పెరట్లో కాసిన్ని పువ్వులు కోసుకునిరా, నేను ఈరోజు పువ్వులు కోసుకురావడం మర్చిపోయాను, దేవుడి పూజకు లేట్ అవుతోందంది అచ్చాయమ్మ. అచ్చాయమ్మ మాటను ఏమాత్రం పట్టించుకోకుండా తన పనిలో తానుంది కనకం. ఆ మాటలు విన్న లిఖిత గబగబా పెరట్లోకి వెళ్ళి పువ్వులు కోసుకొని వచ్చింది. కానీ ఆ పువ్వులు అచ్చాయమ్మ తీసుకుంటుందో లేదో అన్న అనుమానం కూడా మనసులో మెదిలింది. దాంతో ఏం చేయాలో తోచక పువ్వులు కోసుకు వచ్చిన పూల బుట్టను పూజ మందిరం బయటే పెట్టింది లిఖిత. అలా పెడుతున్నప్పుడు లిఖితను చూసిన అచ్చాయమ్మ, ఎవరికి చెప్పిన పని వాళ్ళు చేస్తే చాలు, మరొకరికి పనిలో మరొకరు దూరవద్దు అని, అయినా నువ్వు కోసిన పెరటి పువ్వులు నా పూజకు పనిచేయవంటూ లిఖిత పైకి అంతెత్తున ఎగిరింది అచ్చాయమ్మ. ఆ అరుపులకి బయటకొచ్చింది కనకం. కనకాన్ని చూస్తూనే, ఏమే చెవులు పనిచేయడం మానేశాయా? ఎప్పుడనగా నీకు పువ్వులు కోసుకురమ్మని చెప్పాను. అయినా సరే పువ్వులు కోయకుండా ఏం చేస్తున్నావు? మొన్న నువ్వు కట్టిన తులసిమాల ఎంతో కాస్త అందంగా ఉందని నిన్ను పువ్వులు కోసుకుని రమ్మంటే అసలు నా మాటని నువ్వు పట్టించుకోవటం లేదే, నీ పనిలో నువ్వు ఉంటావా అని అంటూ కోపడుతుంది కనకం మీద నిలదీస్తూ అచ్చాయమ్మ. ఆ మాటలు విన్న కనకం, నేనా ఏ పువ్వులు కోసానమ్మగారు? అయినా నాకు ఇంటి పనులతోనే సమయం సరిపోతుంది, ఇంకా పువ్వులు కోసి మాలలు కట్టడం కూడానా? అదీ కాక ఇక తులసిమాల, అసలు నాకు తులసిమాల కట్టడమే రాదు, ఇంకా నేను ఎలా కోస్తానంది కనకం. ఆ మాటలు వింటూనే అచ్చాయమ్మ చూపులు లిఖిత వైపుకు మళ్ళాయి. లిఖిత మౌనంతో ఆ పువ్వులు ఆ రోజు లిఖితనే కోసిందని అచ్చాయమ్మకు అర్థమైంది. ఆ ఇంటిలో ఎవరికి వాళ్ళ నిర్ణయాలు తీసుకునే స్థాయికి వెళ్ళిపోయారన్నమాట. ఇలా ఉందన్నమాట ఇంటి పరిస్థితి అని అంటూ అక్కడ నుండి విసివిసా వెళ్ళిపోయింది అచ్చాయమ్మ. లిఖిత ఇప్పుడు అచ్చాయమ్మ మాటలకు బాధపడ్డం మానేసింది. ఇక ఆవిడ తీరు అంతే అన్నట్టుగా మౌనంగా అక్కడి నుంచి పరంధామయ్య రూంలోకి వెళ్ళింది. లిఖితను చూసిన పరంధామయ్య, ఏంటి బయట హాల్లో ఏదో జాతర జరుగుతున్నట్లుందిగా అని అంటూ నవ్వుతూ అడిగాడు పరంధామయ్య. చిన్నగా నవ్వి ఊరుకుంది లిఖిత. ఏదీ చెప్పవు కదా నువ్వు, నవ్వుతూనే అన్నిటికీ సమాధానం చెప్పేస్తావు అని అంటూ లిఖితని చూసి ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడిగాడు పరంధామయ్య. నేను బ్యూటీ పార్లర్కి వెళ్తున్నాను తాతయ్య అని అంది లిఖిత సంశయంగా. వెళ్ళమ్మా, అందులో అంత మొహమాటం పడ్డానికి ఏముంది, అందంగా కనిపించాలనుకోవడంలో తప్పు లేదుగా అన్నాడు పరంధామయ్య ఆ మాట వింటూ. బ్యూటీ పార్లర్కి వెళ్ళేది నేను బ్యూటీగా మారటానికి కాదు తాతయ్య, నేను ఇతరులను బ్యూటీగా మార్చడానికి. అంటే నేను అక్కడ పనిచేయడానికి వెళ్తున్నాను అంది లిఖిత. నువ్వు పనిచేస్తావా అంటే ఒక క్షణం ఆగి విషయం వాడికి చెప్పావా అని అడిగాడు పరంధామయ్య. చెప్పాను అన్నట్టుగా తల ఊపింది లిఖిత. ఏమన్నాడు అడిగాడు పరంధామయ్య. మీ అందరికీ ఇష్టమైతే వెళ్ళమన్నారంది లిఖిత. నేను వాడి తాతను, వాడు ఏమంటాడో ఊహించగలను. నీకు ఇష్టమైతే వెళ్ళని అంటాడు, అంతేగాని మా ఇందరికీ ఇష్టమైతే వెళ్ళమని అని ఉండడు, అంతేనా అన్నాడు పరంధామయ్య నవ్వుతూ. లిఖిత చిన్నగా నవ్వింది. సరే, మీ ఇద్దరికి ఇష్టమైనప్పుడు ఇక అభ్యంతరం చెప్పడానికి ఏముంది, చక్కగా వెళ్ళిరా, నేను డ్రైవర్కి చెప్పుంచుతాను. నిన్ను ఉదయం పూట అక్కడ దింపి సాయంత్రం నీ పని అయిపోయిన తర్వాత నువ్వు ఫోన్ చేస్తే అతను నిన్ను పికప్ చేసుకోవడానికే వస్తాడు అన్నాడు పరంధామయ్య. ఆ మాట వింటూ లిఖిత, తాతయ్య నేను అక్కడ ఏం పని చేయడానికి వెళ్తున్నాను? అలాంటప్పుడు ఇలా కారులో వెళ్తే బాగుంటుందా అంది లిఖిత. ఎందుకు బాగోదు, నీకు కారుంది, ఆ కారులో వెళ్తున్నావు, అక్కడ పనికి కారుకి సంబంధమే లేదు అన్నాడు పరంధామయ్య. అయినా సరే వద్దు తాతయ్య, ఎందుకో నాకే ఇబ్బందిగా ఉంటుందంది లిఖిత. సరే అయితే నీ ఇష్టం అన్నాడు పరంధామయ్య. వెళ్ళొస్తాను తాతయ్య అంటూ కాళ్ళకి నమస్కరించింది లిఖిత. చలనం లేని కాళ్ళకు మొక్కడం వల్ల ఉపయోగం ఏముంది లిఖిత అంటూ లిఖితను పైకి లేపి ఆమెకు కొంత డబ్బులు ఇచ్చాడు పరంధామయ్య. వద్దు తాతయ్య, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, మీ మనవడు ఇచ్చాడంది లిఖిత. వాడిస్తే నేను ఇవ్వకూడదా ఏంటి, ఇది నా సంతోషం కోసం అన్నాడు పరంధామయ్య. మొహమాట పడుతూనే డబ్బులు తీసుకుంది లిఖిత. సరే జాగ్రత్తగా వెళ్ళిరా అన్నాడు పరంధామయ్య. సరే అంటూ పరంధామయ్య దగ్గర సెలవు తీసుకుని బయటకు అడుగులు వేసింది లిఖిత. అంత పెద్ద ఇంటి కోడలైన తర్వాత మళ్ళీ పనికి వస్తుందని ఏమాత్రం అనుకోలేదు అక్కడ బ్యూటీ పార్లర్ తార వాళ్ళు ఎవరూ కూడా. కానీ లిఖిత అక్కడికి రావడంతో కొందరు గుసగుసలు మొదలుపెట్టారు. వాడు మోసు తీరగానే వదిలేసినట్టున్నాడు, అందుకే మళ్ళీ తిరిగి వచ్చింది అని ఇలాంటి మాటలు అంటూ ఉన్నారు. అవన్నీ లిఖిత చెవిన పడుతూనే ఉన్నాయి. కానీ వేటికి కూడా తను రెస్పాండ్ అవ్వలేదు. లిఖిత తన పని తాను చేసుకుంటూ ఉంది. లిఖిత, నువ్వు ఈ పనులేమీ చేయొద్దు, బోర్ కొడుతుందని వచ్చావు కదా, కాసేపు సరదాగా మాతో ఉండి వెళ్ళిపోతే సరిపోతుంది కదా అంది తార. అదేంటి అలా అంటావక్క, సరదాగా అలా గడిపి వెళ్ళిపోతే నాకు జీతం నువ్వు ఎలా ఇస్తావని అడిగింది లిఖిత నవ్వుతూ. నీకు జీతం ఇచ్చే స్థాయిలో నేను లేను. నువ్వు కోరాలే కానీ నీకు అత్తమామలు ఒక బ్యూటీ పార్లర్ని ఓపెన్ చేసి ఇవ్వగల స్థాయిలో ఉన్నవారు కాబట్టి నేను నీకు జీతం ఇవ్వలేనంది తార నవ్వుతూ. వారు అలాంటి పొజిషన్లో ఉన్నవారే కానీ నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను కాబట్టి నువ్వు నన్ను ఇలా మాట్లాడి ఇబ్బంది పెట్టకక్క అని అంది లిఖిత. సరదాగా అన్నాను లిఖిత, నువ్వు బాధపడకు. ఈ రోజుల్లో అమ్మాయిలు ఎవరూ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడాలని అనుకోవడం లేదు. బాగా సంపాదించేవాడు తనకు భర్తగా వస్తే తాను లగ్జరీ లైఫ్ని గడపొచ్చని ఆలోచించడమే కానీ తన జీవితంలో తను ఉన్నతంగా నిలబడాలి అన్న ఆలోచన ఎవరికీ లేదు. నువ్వు ఈ విధంగా ఆలోచించడం చాలా మంచి పద్ధతి. కానీ ఈరోజు నీకు వర్క్లో మొదటి రోజు కాబట్టి నీకు ఒక స్మాల్ గిఫ్ట్ అంటూ పక్కకి జరిగింది తార. చిరునవ్వుతో చిన్నగా అక్కడికి వచ్చింది భువనేశ్వరి. లిఖిత తన ఊరు వదిలిపెట్టి హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో తనకి షెల్టర్ ఇచ్చిన మనిషి. భువనేశ్వరిని చూస్తూనే లిఖిత ఆనందానికి హద్దులు లేవు. సంతోషంగా వెళ్ళి హత్తుకుంది లిఖిత. భువనేశ్వరి కూడా లిఖితని అలాగే హత్తుకుంది. ఇద్దరూ కలిసి ఎన్నో విషయాల గురించి మాట్లాడుకున్నారు. పెళ్ళైన తర్వాత తన జీవితం ఎలా ఉందని అడిగి తెలుసుకుంది భువనేశ్వరి. జాగ్రత్తగా ఉండు, ఏ అవసరం వచ్చినా ఈ సిటీలో నీకు నేనున్నాను అన్న సంగతి నువ్వు మర్చిపోకు అని అంది భువనేశ్వరి. అలా వాళ్ళు మాట్లాడుకుంటుండగానే మిగిలిన వాళ్ళు వచ్చిన కస్టమర్లకి సర్వీస్ చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉండగానే మధ్యాహ్నం అయ్యింది. రా లిఖిత, బయటికి వెళ్ళి భోజనం చేద్దామంటూ పిలిచింది భువనేశ్వరి. వద్దక్క, బయట భోజనం నాకు అంతగా పడదు అంది లిఖిత. రోజూ తింటున్నావా ఏంటి? ఏదో ఒకరోజు తింటే ఏమీ అవ్వదులే నడువు అన్నది భువనేశ్వరి. సరే ఇక అనక తప్పలేదు లిఖితకు. భువనేశ్వరి తార దగ్గరికి వెళ్ళి, మేమిద్దరం బయట భోజనం చేస్తున్నాం, అటు నుంచి అటే ఇంటికి వెళ్ళిపోతుంది, ఇంకా ఇక్కడికి రాదులే అంది భువనేశ్వరి. సరిపోయింది, వచ్చిందే ఈరోజు, అంతలోనే సెలవు పెట్టావన్నమాట అని అంటూ నవ్వుతూ అంది తార. అబ్బా, ఒక్క రోజుకి ఏమీ అవ్వదులే తార, అసలుకే ఒప్పుకోక ఒప్పుకుంది, నువ్వు మళ్ళీ ఇలా అంటే మళ్ళీ ఒప్పుకోతను అని అంది భువనేశ్వరి. భువనేశ్వరి తార ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అవడంతో వాళ్ళిద్దరి మధ్య చనువు చాలానే ఉంది. పోనీ ఈవినింగ్ బయటికి వెళ్దాంలే అక్క అని అంది లిఖిత. అది విన్న తార, ఏయ్ లిఖిత, సరదాగా అన్నాను, ఇద్దరూ బయటకు వెళ్ళి భోజనం చేసిరండి పర్వాలేదు అని అంది తార. సరే, ఈరోజు మొదటి రోజు కదా, ఒక కస్టమర్కి సర్వీస్ చేసిన తర్వాత బయటికి వెళ్తాలే అని అంది లిఖిత. సరే నీ ఇష్టం, నేను తార దగ్గర కూర్చుంటానంటూ భువనేశ్వరి తార తమ గదిలోకి వెళ్ళిపోయారు. తర్వాత అక్కడికి వచ్చిన ఒక అమ్మాయి ఐబ్రోస్ షేప్ చేయమని అంటే ఆ వర్క్ స్టార్ట్ చేసింది లిఖిత. అంతలో అక్కడికి కొంతమంది వచ్చారు. లిఖిత అది గమనించింది కానీ తల పైకెత్తి చూడలేదు. తన పనిలో తాను నిమగ్నమైంది. వనజాక్షి, నీ కోడలు ఇంత పెద్ద బ్యూటీ పార్లర్ నడుపుతుందని నాకు ఎప్పుడు చెప్పలేదేంటి అన్న మాటలు వినిపించి తల పైకెత్తి చూసింది లిఖిత. ఎదురుగా తన అత్తగారు, అత్తగారి ఫ్రెండ్స్ లిఖిత వైపే చూస్తూ నిలబడ్డారు. వనజాక్షి అయితే మొహం అంతా ఎర్రగా చేసుకొని కళ్ళల్లో నిప్పులు చెరుగుతున్నట్టుగా లిఖిత వైపే చూస్తూ నించుంది. అనుకోని సంఘటనతో సడన్గా చేసే పని ఆపేసి వాళ్ళ వైపే చూస్తూ ఉండిపోయింది లిఖిత. అంతలో లిఖితతో ఐబ్రోస్ షేప్ చేయించుకుంటున్న అమ్మాయి లేచి, ఇది తన బ్యూటీ పార్లర్ కాదండి, ఇది తారా బ్యూటీ క్లినిక్, అందులో ఈమె పనిచేస్తోందంది ఆ అమ్మాయి. దాంతో వనజాక్షి స్నేహితులు అందరూ కూడా ఒక్కసారిగా వనజాక్షి వైపే ఆశ్చర్యంగా చూశారు. వనజాక్షికి నోట మాట కరువయ్యింది. ఏమనలేక లిఖిత వైపే కోపంగా చూస్తూ చరచరా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. లిఖిత మాత్రం ఏం జరుగుతుందో ఏంటో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయింది. దరిద్రపు మొహందానా, ఈ ఇంట్లో నీకేం కొరత వచ్చిందని అలా ఒకళ్ళ దగ్గరికి పనిచేయడానికి పోయావంటూ కోపాన్నంతా మాటల్లో వెళ్ళగక్కుతోంది వనజాక్షి. లిఖిత ఏమీ మాట్లాడకుండా అలా తలదించుకొని ఉంది. ఇంట్లో సభ్యులందరూ అక్కడే ఉన్నారు. కానీ ఎవరూ ఏమీ మాట్లాడలేకపోయారు. అక్కడే ఉన్న తివారి కనకమైతే మనసులో చాలా సంతోషపడుతున్నప్పటికీ పైకి మాత్రం బాధని మొహంలో నింపుకొని అలా నించొని చూస్తున్నారు. కక్కుర్తి బుద్ధులు ఎలా పోతాయి? బురదలో ఉన్న కుక్కని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించినా అది వెంటనే దిగివచ్చి బురదలోనే దొర్లుతుందట. అలాగే ఉంది నీ పని కూడా. ఇంతటి ఐశ్వర్యం, ఇంతటి పెద్ద కుటుంబంలోకి ఏదో చిన్న అదృష్టం ఉండి మా దురదృష్టం మమ్మల్ని వెక్కిరించి నువ్వు మా ఇంట్లో కోడలుగా అడుగుపెట్టావు. కానీ లేకపోతే నీ స్థాయి ఏంటో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. అయినా ఎవరిని అడిగి అలాంటి దిక్కుమాల పనికి వెళ్ళావు? నీకంతగా డబ్బులు కావాలని వస్తే ఎవరినైనా ఇంట్లో అడగవచ్చు కదా. అయినా నాన్నగారిని మంచి చేసుకొని ఆయన దగ్గర నుండి డబ్బులు తీసుకుంటూనే ఉన్నావు కదా. వసీకర్ కూడా ఎంతో కొంత ఇస్తూనే ఉంటాడు. మరి ఇంకా అవి చాలకనేనా ఇలాంటి పనులకు వెళ్తున్నావు? ఈరోజు నా స్నేహితుల ముందు నా పరువంతా పోయింది. తల కొట్టేసినట్టుగా అయింది. వాళ్ళు మొహం మీద ఏం అనకపోయినా వాళ్ళు ముసిముసిగా నవ్వుతున్న నవ్వులు నా చెవుల్లో ఇంకా మారు మ్రోగుతూనే ఉన్నాయి అని అంది వనజాక్షి. కథ ఇంకా ఉంది. మరి లిఖిత ఇప్పుడు ఏం సమాధానం చెప్తుంది? తన అత్తగారు తనని అన్ని మాటలు అంటుంటే మరో పక్క వసీకర్ వెళ్ళమన్నాడని చెప్తుందా? రత్న హంసవేణుల జీవితం ఏ మలుపు తిరగనుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.